Welcome to Tejas Agri Academy Hanamkonda. మీరు కనుక ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హాయ్, ఈరోజు మనం వేరుశనగ పంటను ఆశించు తెగుళ్ళ గురించి నేర్చుకుందాం.
ఈ వేరుశనగ పంటలో తిక్కా తెగులు గురించి ఇప్పుడు నేర్చుకుందాం. ఈ తిక్కా తెగులు అనేది వేరుశనగ పంటలో రెండు రకాలుగా ఆశిస్తుంది. ఒకటి ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అని, రెండవది ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు అని అంటాం. ఈ ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది పంట వేసినాక ముప్పై రోజుల పైరు ముందు ఈ యొక్క మున్ తిక్క ఆకుమచ్చ తెగులు అనేది వ్యాపిస్తుంది కాబట్టి దీన్ని ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అని అంటాము. ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది ఏంటంటే పంట వేసిన ముప్పై రోజుల తర్వాత పైరుకు ఆశిస్తుంది కాబట్టి మనం దీన్ని ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు అని అంటాం. మొదటగా ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు గురించి నేర్చుకుందాం. ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు. ఈ ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది శిలీంధ్రం ద్వారా ఆశిస్తుంది. ఆ ఆ శిలీంధ్రం ఏంటి అంటే సెర్కోస్పోరా అరాచిడికోలా. ఆ శిలీంధ్రం ఏంటిది? సెర్కోస్పోరా అరాచిడికోలా అనే శిలీంధ్రం ద్వారా ఏమా వేరుశనగలో ఏమాశిస్తుంది? ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది ఆశిస్తుంది. ఈ ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు యొక్క లక్షణాలను తెలుసుకుందాం. ఈ ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అని ఎందుకు అంటామంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాము. ఇది వేరుశనగ పైరు పైన విత్తిన ముప్పై రోజుల ముందు ఏమంటే ఆశిస్తుంది కాబట్టి దీన్ని ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అంటామని అనుకున్నాము. మరి దీని యొక్క లక్షణాలకు వచ్చేసరికి ఆకుపైన చిన్న చిన్నని అస్పష్టంగా కనిపించే మచ్చలు అనేటివి ఏర్పడతాయి. ఇక్కడ చూడండి, ఈ విధంగా మచ్చలు అనేటివి ఏర్పడతాయి. ఇవి ఎలా ఉంటాయంటే అస్పష్టంగా ఉంటాయి. ఈ చిన్న చిన్న మచ్చలు క్రమేపీ పెరిగి ఇక్కడ ఈ విధంగా పెద్దగా అయిపోతాయి అన్నమాట.
ఈ విధంగా మారిన పెద్దటి మచ్చలు గోధుమ వర్ణంతో కూడి నల్లటి మచ్చలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి నల్లటి మచ్చలుగా ఎందుకు కనిపిస్తాయి అంటే ఈ యొక్క మచ్చల పైన శిలీంద్ర బీజాలు అనేటివి పెరుగుతాయి కాబట్టి ఇది చూడడానికి మనకు నల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మచ్చల యొక్క వ్యాసం అనేది ఒక ఎంఎం నుండి పది ఎంఎంల వరకు గల ఈ దీని యొక్క వ్యాసం అనేది ఉండడం గమనించవచ్చు మనము. ఈ మచ్చలు గోధుమ వర్ణంతో కూడి నల్లగా కనిపించడమే కాకుండా వీటి యొక్క చుట్టూ చూడండి, ఇట్లా ఈ సైడ్స్కి ఎల్లో కలర్లో పసుపు వర్ణంతో ఉంటాయన్నమాట ఈ మచ్చలు. ఓకే, ఈ విధంగా ఈ మచ్చలు అనేటివి పత్రాలపైనే ఆశించడము కాకుండా ఆకు యొక్క తొడిమ భాగాన మరియు కాండపు భాగాన కూడా ఆశించి నష్టాన్ని అనేది కలగజేస్తుంది. ఈ మచ్చలు అనేటివి పత్రాలపైన పెరుగుతూ వచ్చి మొత్తం పత్రాన్ని అంతటా వ్యాపించి ఆ పత్రాన్ని ఎండిపోయేటట్టు చేస్తుంది. ఆ విధంగా ఎండిపోయిన పత్రము అనేది చివరికి రాలిపోయి పంటకు నష్టాన్ని అనేది కలగజేస్తుంది. ఈ యొక్క సెర్కోస్పోరా అరాచిడికోలా శిలీంధ్రం యొక్క ఆవాసము ఎక్కడ అంటే పంట అవశేషాలలోను మరియు విత్తనాలలోను తన ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది, అంటే జీవిస్తుంది. మరి ఈ యొక్క ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది ఎలా వ్యాపిస్తుంది అనే విషయానికి వస్తే ఇది గాలి ద్వారా ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు వ్యాప్తి అనేది చెందుతుంది. నెక్స్ట్ ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు. ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు. ఓకే, ఈ ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది వేరుశనగలో శిలీంధ్రం ద్వారా వ్యాపిస్తుంది. ఆ శిలీంధ్రం ఏంటిది అంటే సెర్కోస్పోరా పర్సోనేటా. ఏ శిలీంధ్రం ద్వారా వ్యాపిస్తుంది? సెర్కోస్పోరా పర్సోనేటా అనే శిలీంధ్రం ద్వారా వేరుశనగలో ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు అనేది వ్యాపిస్తుంది. మరి ఈ ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు యొక్క లక్షణాల విషయానికి వస్తే ఇంతకుముందు మనం ఒకటి చెప్పుకున్నాము. ఇది పైరును, ఈ వేరుశనగ పైరును ముప్పై నుండి నలభై రోజుల తరువాత ఏంటంటే ఈ తెగులు ఆశిస్తుంది కాబట్టి దీన్ని ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు అని అంటామని చెప్పుకున్నాం. లక్షణాల విషయానికి వచ్చేస్తే ఈ పత్రాలపైన అస్పష్టంగా కనిపించే చిన్న చిన్న మచ్చలు అనేటివి మొదటగా ఏర్పడతాయి. ఈ మచ్చలు క్రమేపీ పెద్ద పెరిగి గుండ్రంగా ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మచ్చలు అనేటివి ముదురు గోధుమ రంగు నుండి నలుపు రంగుగా మారతాయి. ఈ విధంగా నలుపు రంగుగా ఎందుకు మారుతాయి అంటే ఈ ఈ మచ్చల పైన కూడా శిలీంధ్రం అనేది పెరుగుతుంది కాబట్టి ఈ విధంగా నలుపుగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులుకు ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులును ఏ విధంగా గుర్తుపట్టాలి అంటే ఒకటే ఒక లక్షణం ఉంటుంది. ఇక చూడండి, ముందుగా వచ్చే ఆకుమచ్చ తెగులుకు ఇక్కడ మచ్చ చుట్టూ ఎల్లో కలర్లో ఏంటంటే సర్కిల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ ఆలస్యంగా వచ్చే ఆకుమచ్చ తెగులులో ఆ విధంగా పసుపు వర్ణ సర్కిల్స్ అనేటివి, వలయాలు అనేటివి ఉండదు. ఆ విధంగా మనం గుర్తుపట్టాలి. ఈ ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు కూడా ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులులాగా ఓన్లీ పత్రాలకే పరిమితం కాకుండా ఆకు యొక్క తొడిమ భాగానికి మరియు కాండ భాగాన్ని కూడా ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. ఈ యొక్క ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులుకు అనుకూల పరిస్థితులు ఏంటివి అంటే అధిక తేమ, అధిక తేమతో కూడిన వాతావరణము మరియు ఉష్ణోగ్రత అనేది ఇరవై ఆరు సెంటీగ్రేడ్ నుండి ముప్పై సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు ఈ యొక్క శిలీంధ్ర పెరుగుదల అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలస్యంగా వచ్చు ఆకుమచ్చ తెగులు మరియు ముందుగా వచ్చు ఆకుమచ్చ తెగులు నివారణ కోసం మనం ఏం చేయాలి అంటే విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. ఆ విత్తన శుద్ధిని థైరమ్ are కాప్టాన్తో చేసుకోవాలి. ఈ థైరమ్ are ఈ కాప్టాన్ని మూడు గ్రాములు తీసుకొని ఈ మూడు గ్రాములకు ను ఒక కేజీ విత్తనంకి కలిపి విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అలాగే పంట అవశేషాలు ఏవైతే ఉంటాయో వాటిని వేరి నాశనం చేయాలి, అంటే కాల్చేసేయాలి. అంతేకాకుండా ఇంకా మాంకోజెబ్ zero point two five percent or chlorothalonil chlorothalonil ని జీరో పాయింట్ టూ పర్సెంట్ను ఏం చేయాలంటే ఈ మందు ద్రావణాన్ని పది రోజుల వ్యవధిలో రెండు లేదా మూడు సార్లు పిచికారీ అనేది చేసుకోవాలి. రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేసుకోవడం వలన కొంతవరకు ఈ యొక్క తెగులును అరికట్టవచ్చు. అంతేకాకుండా ఈ తెగుళ్ళను తట్టుకునే రకాలను సాగు చేసుకోవాలి. అవి వేమన, నవీన్, తిరుపతి త్రీ అనే రకాలను సాగు చేసుకొని కూడా ఈ తెగులును అరికట్టవచ్చు. నెక్స్ట్ తెగులు వచ్చేసి త్రుప్పు తెగులు. త్రుప్పు తెగులు ఈ త్రుప్పు తెగులు అనేది వేరుశనగలో శిలీంధ్రం ద్వారా ఆశిస్తుంది. ఆ శిలీంధ్రం ఏంటంటే ఫక్సీనియా అరాచిడిస్. వేరుశనగలో తుప్పు తెగులు అనేది దేని ద్వారా ఆశిస్తుంది? ఫక్సీనియా అరాచిడిస్ అనే శిలీంధ్రం ద్వారా ఆశిస్తుంది. మరి ఈ వేరుశనగలో తుప్పు తెగులు యొక్క లక్షణాలకు వచ్చేస్తే ఈ యొక్క తెగులు అనేది లేత ఆకులను కాకుండా ముదురు ఆకులు అయితే ఏవైతే ఉంటాయో ఆ ముదురు ఆకుల పైన ఈ యొక్క తెగులు అనేది వస్తుంది. ఈ యొక్క ఆకుల అడుగు భాగాన ఇక్కడ చూడండి, ఈ యొక్క ఆకుల అడుగు భాగాన ఏంటంటే లే గోధుమ రంగు బొడిపలు లేదా పసుపు రంగు బొడిప లాంటి మచ్చలు అనేటివి ఏర్పడతాయి. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఆకు యొక్క అడుగు భాగాననేమో పసుపు రంగు లేదా గోధుమ రంగుతో కూడిన బొడిపలు కనిపిస్తాయి. ఆకు యొక్క పై భాగాన మాత్రం ఏంటంటే లేత పసుపు రంగు మచ్చలు అనేటివి కనిపిస్తాయి. ఇది దీని యొక్క లక్షణము. ఈ విధంగా బొడిపలతో కూడిన మచ్చలు అనేటివి చివరికి ఆకు మొత్తాన్ని విస్తరించి ఆకును ఎండిపోయేటట్టు చేసి నష్టపరుస్తుంది. ఈ యొక్క తుప్పు తెగులు అనేది పత్రాలనే కాకుండా ఆకు కాడ భాగాన్ని మరియు కాండాన్ని కూడా ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. మరి ఈ యొక్క తుప్పు తెగులుకు అనుకూల పరిస్థితులు ఏంటివి అంటే అధిక తేమతో కూడిన వాతావరణము, అధిక తేమతో కూడిన వాతావరణము మరియు ఫిఫ్టీన్ టు ట్వంటీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వాతావరణంలో కనుక ఉంటే ఇది దీని యొక్క ఉద్రిక్తతని పెంచుకుంటుంది. అంటే వ్యాధి తీవ్రత అనేది ఎక్కువగా అవుతుంది. మరి ఈ తుప్పు తెగులను రాకుండా నివారించుకోవాలంటే నివారణ చర్యలు ఏం చేయాలి అంటే పంట అవశేషాలను కాల్చివేసేసుకోవాలి. అంతేకాకుండా mancozeb mancozeb zero point two five percent మందును కానీ లేదా క్లోరోథయోనిల్ క్లోరోథయోనిల్ మందును జీరో పాయింట్ టూ పర్సెంట్ కానీ లేక కాలిక్సిన్ కాలిక్సిన్ మందు zero point zero five percent కానీ వీటిని ఈ మందులని పది రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు స్ప్రే అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే చేసుకోవడం వలన కొంతవరకు ఈ యొక్క త్రుప్పు తెగులును వేరుశెనగలో రాకుండా నివారించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మొవ్వ కుళ్ళు తెగులు. ఓకే, ఈ మొవ్వ కుళ్ళు తెగులు అనేది టమాటో స్పాటెడ్ విల్ట్ వైరస్ ద్వారా వేరుశనగ పంటలలో వ్యాప్తి చెందుతుంది. దేని ద్వారా వ్యాప్తి చెందుతుంది? టమాటో స్పాటెడ్ విల్ట్ ద్వారా ఈ యొక్క వేరుశనగ పంటలో మొవ్వకుళ్ళు తెగులు అనేది ఆశిస్తుంది. దీని యొక్క లక్షణాలకు వచ్చేసేసరికి ముందుగా ఈ యొక్క ఇది వైరస్ ద్వారా వ్యాప్తి చెందుతుందన్నమాట. ఈ వైరస్ను తీసుకొచ్చేది ఏంటంటే త్రిప్స్. ఆ త్రిప్స్ ఏంటంటే స్కిర్టోత్రిప్స్ డోర్సాలిస్.
స్కిర్తోథ్రిప్స్ డోర్సాలిస్ అనే త్రిప్స్ వలన ఈ యొక్క మొవ్వకుళ్ళు తెగులు అనేది ఆశిస్తుంది. వీటి లక్షణం ఏంటంటే ఈ మొవ్వకుళ్ళు తెగులు అనేది వేరుశనగను ఎప్పుడైతే మనం మొలకెత్తుతుందో, అంటే పంట వేసినాక ఎప్పుడైతే మొలకెత్తుతుందో ఆ మొలకెత్తిన తర్వాత నుండి ఆ పంట ఏ దశలో ఉన్నా కానీ ఎప్పటి వరకైనా ఈ యొక్క మొవ్వకుళ్ళు తెగులు అనేది ఆశిస్తుంది. అంటే దీనికి ఇన్ని రోజులకు ఇంత ఇంత ఈ టైంకి లేకపోతే పుష్పించే దశ లేదా కాయ దశలో అట్లానే ఏముండదన్నమాట. మొలకెత్తిందనుకో ఆ మొలకెత్తినప్పటి నుంచి చివరికి పంట కోసే వరకు ఎప్పుడైనా ఏ దశలోనైనా ఈ మొవ్వకుళ్ళు తెగులు అనేది ఈ వేరుశనగ పంటను ఆశిస్తుంది. అయితే పంట అనేది విత్తిన ఒక నెల రోజుల లోపు కనుక ఈ యొక్క మొవ్వకుళ్ళు తెగులు అనేది వేరుశనగను ఆశిస్తే అప్పుడు పంట దిగుబడి మొత్తం తగ్గిపోతుంది. అసలు కాయలు అనేటివి కాయవు, పూత అనేది పూయదు. ఓకే, ఈ తెగులు యొక్క గుర్తింపు లక్షణం ఏంటంటే ఆకులపైన లేత పసుపచ్చ రంగు వలయాలు కానీ లేదా ఆకుపచ్చ వలయాలు కానీ ఏర్పడతాయి. ఇగో ఈ విధంగా ఇగో ఇక్కడ చూడండి, ఈ విధంగా ఏంటంటే ఆకుపచ్చ వలయాలు కానీ పసుపు పచ్చ వలయాలు కానీ పత్రాలపైన కనిపిస్తూ ఉంటాయి. ఈ మొవ్వకుళ్ళు వ్యాధి సోకిన మొక్కల పత్రాలు అనేటివి ఎండిపోయి వంకర్లు తిరిగి కనిపిస్తూ ఉంటాయి. ఇగో ఇక్కడ చూడండి, ఈ విధంగా వంకర్లు తిరిగి వివిధ రంగులలో మచ్చలను కలిగి ఉంటాయి. ఈ విధంగా పత్రాలు ఎండిపోతాయి. అంతేకాకుండా కాండము మొవ్వ భాగము పాలిపోయి ఆ కాండ భాగము మొవ్వ భాగం అనేది ఎండిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ వ్యాధి సోకినప్పుడు మొక్కల కనుపుల మధ్య దూరం అనేది కనుపుల మధ్య దూరం అనేది తగ్గిపోయి మొక్కలు గిడసబారి ఒక బంచిలాగా అంటే ఒక పొదలాగా చీపురు కట్టలాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఓకే, ఈ మొవ్వకుళ్ళు తెగులు అనేది వేరుశనగలో ఆశించినట్లయితే ఆకులు అనేటివి చిన్నవిగా ఉంటాయి. ఈ యొక్క చూడండి, ఇట్లా ఆకులు ముడతలు పడి చిన్నవిగా మారిపోతాయి. అంతేకాకుండా ఇది ఈ వ్యాధి అనేది మొక్క యొక్క తొలి దశలో అంటే ఈ పైరు మొలకెత్తిన దశలోనే ఒక ముప్పై రోజుల లోపు ముప్పై రోజుల తర్వాత కనుక సోకినట్లయితే ఆ యొక్క మొక్కలో కాయలు అనేటివి ఏర్పడవు. ఒకవేళ కాయలు కనుక ఏర్పడితే ఆ గింజలు అనేటివి ఏమవుతాయంటే తాలు గింజలుగా మారతాయి. గింజలు అనేటివి తాలు గింజలుగా మారతాయి మరియు ఆ గింజలు అనేటివి ముడతలు పడి ఉంటాయి. ఓకే, అంటే ఈ వ్యాధి అనేది సోకినప్పుడు ఏమవుతుందంటే ఆ గింజ దాంట్లో మొలకెత్తే గుణం అనేది పోతుంది. ఆ గింజలలో ఆ తాలు గింజలుగా మారడమే కాకుండా ముడతలు పడడమే కాకుండా ఆ గింజ మొలకెత్తే గుణాన్ని కూడా కోల్పోతుందన్నమాట. మరి దీని నివారణ కోసం ఏం చేయాలంటే పొలంలో మొక్కల సాంద్రత అనేది తగ్గకుండా చూసుకోవాలి. అంటే ఒక ఎక్కడన్నా మొక్కలు తక్కువ పడితే ఆ మొక్కలను మళ్ళీ పెట్టుకోవాలి, లేదా వ్యాధి సోకిన మొక్కలను వెంటనే తీసేసి మళ్ళీ అక్కడ మొక్కలను నాటుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క వ్యాధిని తట్టుకునే రకాలు కదిరి త్రీ, ఐసిజిఎస్ లెవెన్ వంటి రకాలను సాగు చేసుకోవడం వల్ల కూడా ఈ యొక్క వ్యాధిని రాకుండా కొంతవరకు నివారించ చేయవచ్చు. అంతేకాకుండా వేరుశనగ పైరులో మిశ్రమ పంటగా సజ్జను వేసుకోవడం వలన కూడా సజ్జ పంటను వేసుకోవడం వలన కూడా కొంతవరకు ఈ వ్యాధిని రాకుండా నివారించవచ్చు. తెగులు సోకిన మొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని పీకేసి కాల్చివేయడం వల్ల కూడా ఈ వ్యాధిని ఇంకొక మొక్కకు వ్యాప్తి చెందకుండా చేయవచ్చు. ఈ త్రిప్స్ నివారణకై ఇంకా ఏం చేయాలంటే రోగార్ are monocrotophos monocrotophos అనే మందు ద్రావణాన్ని రెండుసార్ల పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల కూడా ఈ యొక్క మొవ్వకుళ్ళు తెగులను వేరుశనగలో రాకుండా అరికట్టవచ్చు.